అన్ని దేశాలకు అంతర్జాతీయ స్థాయిలో మార్గదర్శనం చేస్తున్న ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఎంత విస్తారంగా ఉందో, ఎన్ని అసంఖ్యాక దేశాలకు మార్గదర్శనం చేస్తుందో, అన్ని దేశాల్లో కూడా iskcon తన భక్తి కాంతుల్ని పంచుతున్నది. యుఎన్ఓ అనేది ఒక ప్రపంచ స్థాయి ప్రభుత్వ సంస్థ అయితే, మరి ఒక స్వచ్ఛంద సంస్థగా, ఆధ్యాత్మిక సంస్థగా, ఆలయ సంస్థగా భక్తి ప్రపత్తుల్ని, సంస్కారాన్ని, సహృదయాన్ని ప్రపంచానికి పంచేందుకు iskcon చేస్తున్న సేవలు మనందరికీ తెలుసు. ముఖ్యంగా నేను ఒక మాట చెప్తే ఈ సభలో ఉన్న పెద్దలు, పాత్రికేయులు, భక్తులు, తల్లిదండ్రులు మాతృహృదయాన్ని సొంతం చేసుకున్న అమ్మలు చప్పట్లు కొట్టకుండా ఉండలేరు. ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేని విధంగా అక్షయ పాత్ర ఒక స్వచ్ఛంద సంస్థగా అక్షయ పాత్ర ఫౌండేషన్ భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అన్నం పెడుతున్న సంస్థ అక్షయ పాత్ర. నేను ఒక నంబర్ చెప్తాను, మీరు ఇంకా గట్టిగా చప్పట్లు కొడతారు. మన andhra pradesh రాష్ట్రంలో, పక్కనే ఉన్న మన తెలంగాణలో, మరి ఆ పక్క ఉన్న మన తమిళనాడు, కర్ణాటక లాంటి అన్ని రాష్ట్రాల్లో అక్షయ పాత్ర ఇప్పటికీ 400 కోట్ల భోజనాల్ని సమర్పించింది. 400 crores. ఈ అక్షయ పాత్ర ఫౌండేషన్కి శ్రీల prabhupada వారు ఒక మాట చెప్పారు. వారు కలకత్తాలో ఉన్నప్పుడు ఒక దగ్గర అందరూ తిని, అంటే బాగా తిన్నాక మిగిలిన ఆహార పదార్థాల్ని పేద పిల్లలు వచ్చి వాటిని తీసుకుంటున్న దృశ్యాన్ని చూసి శ్రీల prabhupada వారి హృదయం కరిగిపోయింది. ప్రపంచంలో ఏ పిల్ల ఏ పిల్లవాడు కూడా ఆకలితో ఉండకూడదు అని ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకొని అక్షయపాత్ర ఫౌండేషన్కు అది స్ఫూర్తిగా నిలిచింది. అక్షయపాత్ర ఫౌండేషన్ చైర్మన్, బృందావన చంద్రోదయ మందిరం chairman, Bengaluru ISKCON temple president Madhu Pandit Dasa గారు ఈ కార్యక్రమంలో ఉన్నారు. వారు iskcon కి అత్యంత ప్రధానమైన సేవా భూమిక నిర్వహిస్తున్నారు.
అలాగే ఇంకో ఆశ్చర్యం ఏంటంటే వారు ఐఐటి ముంబైలో ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశారు. అంత ఉన్నతమైన విద్య చదివి సమాజం కోసం, ఆధ్యాత్మిక వికాసం కోసం, సేవ కోసం నేనేం చెయ్యాలి అన్న ప్రశ్నకు సమాధానంగా iskcon బాధ్యత వహిస్తున్నారు ప్రభు మధు పండిట్ దాస. అలాగే Hyderabad Banjara Hills Hare Krishna Golden Temple president, Akshaya Patra Foundation board of trustee His Grace Satyagaura Chandradasa వారు ఈ కార్యక్రమంలో ఉన్నారు. వారు కూడా జేఎన్టీయూ బీటెక్ గోల్డ్ మెడలిస్ట్. అత్యున్నత విద్య, అది విద్యా వికాసం కోసమైతే సేవ వ్యక్తిత్వ వికాసం కోసమని సేవ చేస్తున్నారు. ఇక Akshaya Patra Foundation Mangalagiri cluster regional ప్రెసిడెంట్గా ఉండి andhra pradesh hare krishna మూవ్మెంట్ అధ్యక్షులుగా ఉన్న his grace Vamshidhara దాస గారు ఈ సభకు అధ్యక్షత వహిస్తారు. ఇదివరకు అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్న బరాక్ ఒబామా అమెరికాలో ఒక పబ్లిక్ స్పీచ్గా, అంటే ప్రజల సమూహంలో బహిరంగ సభలో ఇచ్చిన ఒక వాక్యాన్ని గుర్తు చేస్తాను. ప్రతి భారతీయుడు గర్వించదగిన సందర్భం అది. ఈ ప్రపంచంలో ఎక్కడైనా నవనాగరికతలోని కొత్త పోకడలు తెలుసుకోవాలంటే యూరోపియన్ కంట్రీస్కు వెళ్ళాలి. సాంకేతికత, టెక్నాలజీలోని కొత్త పోకడలు తెలుసుకోవాలంటే జపాన్, కొరియా దేశాలకు వెళ్ళాలి. అదే మా
అన్ని దేశాలకు అంతర్జాతీయ స్థాయిలో మార్గదర్శనం చేస్తున్న ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ
మంగళధ్వానాల మధ్య అదిగో వేంచేసి ఉన్నారు మన ప్రియతమ ముఖ్య అతిథి గారు.
ఎంత విస్తారంగా ఉందో, ఎన్ని అసంఖ్యాక దేశాలకు మార్గదర్శనం చేస్తుందో, అన్ని దేశాల్లో కూడా iskcon
హలో,
తన భక్తి కాంతుల్ని పంచుతున్నది.
సంస్కృతికి, సంస్కారానికి, భగవద్భక్తికి
యుఎన్ఓ అనేది ఒక ప్రపంచ స్థాయి ప్రభుత్వ సంస్థ అయితే,
రాజాదిరాజాయ ప్రసజ్ఞసాహినే
ఉదాహరణగా నిలిచిపోతున్న గౌరవనీయులైన
మరి ఒక స్వచ్ఛంద సంస్థగా,
నమో వయం వైశ్రవణాయ
andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా
ఆధ్యాత్మిక సంస్థగా,
కుర్మహే సమే
చంద్రబాబు నాయుడు గారు
ఆలయ సంస్థగా భక్తి
కామాన్ కామకామాయ
సభక్తికంగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ప్రపత్తుల్ని, సంస్కారాన్ని, సహృదయాన్ని ప్రపంచానికి పంచేందుకు iskcon చేస్తున్న సేవలు మనందరికీ తెలుసు.
కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ
iskcon
ముఖ్యంగా
మహారాజాయ నమః.
అదిగో సంప్రదాయబద్ధంగా అర్చక స్వామి
నేను ఒక మాట చెప్తే ఈ సభలో ఉన్న పెద్దలు, పాత్రికేయులు, భక్తులు,
సహస్రశీర్షా పురుషః
ఈ పూర్ణాహుతిలో పాల్గొనే ముందు
తల్లిదండ్రులు
సహస్రాక్షర్సహస్రపాత్ సభూమిం
ముఖ్యమంత్రి గారికి
మాతృహృదయాన్ని సొంతం చేసుకున్న అమ్మలు
విశ్వతో
ఆ
చప్పట్లు కొట్టకుండా ఉండలేదు.
వృత్వా అత్యతిష్టత్స
తలపాగా సంప్రదాయం.
ఇంతవరకు. ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేని విధంగా
పురుష ఏవేదగం సర్వం యద్భూతం యశ్చ భవ్యం
గారు, శ్రీ పి నారాయణ గారు, లావు కృష్ణదేవరాయల వారు, ఆనం రామనారాయణ రెడ్డి
అక్షయ పాత్ర ఒక స్వచ్ఛంద
ఉదామృతత్వశేషానః
గారు, ఇంకా ఇతర
సంస్థగా అక్షయ పాత్ర ఫౌండేషన్
యదన్నేనాతిరోహతి ఏతావానస్య
పెద్దలందరికీ స్వాగతం పలుకుతోంది వేదిక.
భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు
మహిమా అధోధ్యాయాగృశ్చ పూరుషః పాదోऽస్య విశ్వాభూతాని
పూర్ణాహుతిలో పాల్గొన్న తరువాత
అన్నం పెడుతున్న
త్రిపాదస్యామృతం దివి
అనంత శేషుణ్ణి తీసుకువెళ్లి స్థాపన చేస్తారు.
సంస్థ అక్షయ పాత్ర. నేను ఒక నంబర్ చెప్తాను, మీరు ఇంకా గట్టిగా
త్రిపాదోర్ధ్వముదైతు
అదిగో అర్చక స్వాములు
చప్పట్లు కొడతారు.
స్యేహ భవాత్ పునః తదో విశ్వం వ్యక్రామతే శాసనానసనే
మన andhra pradesh రాష్ట్రంలో పక్కనే ఉన్న మన తెలంగాణలో, మరి ఆ
మధు పండిట్ దాస
అభి
పక్క ఉన్న మన తమిళనాడు, కర్ణాటక లాంటి
బెంగళూరు
తస్మాత్
అన్ని రాష్ట్రాల్లో
ప్రభు,
విరాడజాయత
అక్షయ పాత్ర
సత్యగౌరచంద్ర దాస
విరాజో
ఇప్పటికీ
హైదరాబాద్ ప్రభు,
అధిపూరుషః స
400 కోట్ల
అలాగే
జాతో అత్యరిష్యత
భోజనాల్ని సమర్పించింది. 400 crores.
వంశీధర దాస ఈ
పశ్చాద్భూమిమతో పురః యః పురుషేణ
ఈ అక్షయ పాత్ర ఫౌండేషన్కి శ్రీల prabhupada వారు
వాద్యులు
హవిషాః దేవా
ఒక మాట చెప్పారు.
పవిత్ర
వారు కలకత్తాలో
యజ్ఞమతన్వత
జలంతో చేతుల్ని శుభ్రం చేసుకున్నాయి.
ఉన్నప్పుడు
ఇప్పుడు అది
ఒక దగ్గర
వసంతోऽస్యాసీదాజ్యం గ్రీష్మయుత్మః శరద్దవిధి
పూర్ణాహుతి ద్రవ్యాన్ని కళ్ళకద్దుకొని
అందరూ తిని, అంటే బాగా
సప్తాస్యాసన్
మరి
తిన్నాక మిగిలిన ఆహార పదార్థాలని
పరిదయः త్రిసప్త సమిధ
రాష్ట్ర ప్రజల్ని,
పేద పిల్లలు వచ్చి వాటిని
కృతాः
దేశ ప్రజల్ని,
తీసుకుంటున్న దృశ్యాన్ని చూసి
దేవాయద్యజ్ఞం
ప్రపంచ ప్రజల్ని
శ్రీల prabhupada వారి హృదయం కరిగిపోయింది.
తన్వానాः అబద్ధం పురుషం పశుం తయ్యజ్ఞం బర్హిషి
లోక సమస్త సుఖినో భవంతు, జగత్
ప్రపంచంలో
ప్రోక్షణ్
కళ్యాణకారకంగా ఈ
ఏ పిల్ల ఏ పిల్లవాడు కూడా ఆకలితో
పురుషం జాతమగ్రతः
ప్రపంచం నడవాలని కాంక్షిస్తూ
ఉండకూడదు అని ఆ రోజు ప్రతిజ్ఞ
తేన దేవా
గౌరవనీయులైన
చేసుకుని అక్షయ పాత్ర
అయజంత
andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి
ఫౌండేషన్కి అది
సాధ్యారిషయశ్చ యే
చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన former
స్ఫూర్తిగా నిలిచింది.
తస్మాత్
chief justice NV Ramana గారు,
Akshaya Patra ఫౌండేషన్
సర్వహుతः.
గౌరవ మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, పెద్దలు.
చైర్మన్,
యోధి
అదిగో పూర్ణాహుతి కార్యక్రమం.
బృందావన చంద్రోదయ మందిరం chairman, Bengaluru ISKCON temple president Madhu Pandit
పూర్ణాహుతి కార్యక్రమం.
అందరూ కర్తాళ
యోధీష్టామరిషే
Dasa గారు ఈ
ధ్వనులతో
జగతి
కార్యక్రమంలో ఉన్నారు. వారు ఇస్కాన్కి
శబ్దరూప నమస్సులు అందిద్దాం స్వామీజీకి.
సప్తాహంతరంతి
అత్యంత ప్రధానమైన సేవా భూమిక
సుదర్శన యాగ యొక్క పూర్ణాహుతి
సప్తవైర్యంగోః
నిర్వహిస్తున్నారు.
కార్యక్రమంలో
ప్రాణాః
అలాగే ఇంకో ఆశ్చర్యం ఏంటంటే వారు
ఆ సుదర్శన స్వామి యొక్క
ప్రాణాధీశా
ఐఐటి ముంబైలో
ఆశీస్సులు అందుకుందాం.
ప్రాణైరేవ ప్రాణాధీశామవరుంధే పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి
ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశారు. అంత ఉన్నతమైన విద్య చదివి సమాజం కోసం, ఆధ్యాత్మిక వికాసం కోసం, సేవ కోసం నేనేం చెయ్యాలి అన్న ప్రశ్నకు సమాధానంగా iskcon బాధ్యత వహిస్తున్నారు ప్రభు మధు పండిట్ దాస. అలాగే Hyderabad Banjara Hills Hare Krishna Golden
అస్యామేవ ప్రతిష్టతి
అది పూర్ణాహుతి
Temple president, Akshaya Patra Foundation board of trustee His Grace Satyagaura Chandradasa వారు ఈ
స్వాహా. ఇదం విష్ణుర్విచక్రమే ప్రేగాదితతే పదం
భక్తులందరికీ,
కార్యక్రమంలో ఉన్నారు.
సమూఢమస్య
వారు కూడా
ప్రజలందరికీ
వాగుం సురే
జేఎన్టీయూ బీటెక్ గోల్డ్ మెడలిస్ట్,
అన్ని వేళలా మంచి జరగాలని వేద మంత్రాల మధ్య, మంగళ ధ్వానాల మధ్య
స్వాహా.
అత్యున్నత విద్య,
పూర్ణాహుతిలో పాల్గొన్నారు గౌరవ
ఓం నమో భగవతే నారసింహాయ నమస్తే జత్తేజసే ఆవిరావిర్భవ వజ్రణక వజ్రణక దంష్ట్రకర్మాశయాన్ రంధయ రంధయ సమోగ్రహ కృత స్వాహా.
అది విద్యా వికాసం కోసమైతే సేవ వ్యక్తిత్వ వికాసం కోసం అని సేవ చేస్తున్నారు. ఇక Akshaya Patra Foundation Mangalagiri cluster regional ప్రెసిడెంట్గా ఉండి andhra pradesh hare krishna మూవ్మెంట్ అధ్యక్షులుగా ఉన్న his grace Vamshidhara Dasa గారు ఈ సభకు అధ్యక్షత వహిస్తారు.
ఓం శ్రౌం నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం వృక్షవృక్షం నమామ్యహం. ఓం నమో కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే మమంత్రయంత్రతంత్ర ఔషధత్రశస్త్రాణి సంహర సంహర.
ఇదివరకు అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్న బరాక్ ఒబామా అమెరికాలో ఒక పబ్లిక్
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీతాయ సర్వదృక్ హుంపట్ బ్రహ్మణే పరం జ్యోతిషే సహస్రార హుంపటే.
స్పీచ్గా, అంటే ప్రజల సమూహంలో బహిరంగ సభలో ఇచ్చిన ఒక వాక్యాన్ని గుర్తు చేస్తాను. ప్రతి భారతీయుడు గర్వించదగిన సందర్భం అది.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ భోభో సుదర్శన సుదర్శన దృష్టం ధారయ ధారయ దురితం హణ.
ఈ ప్రపంచంలో ఎక్కడైనా నవనాగరికతలోని కొత్త పోకడలు తెలుసు.